అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈ వీడియో చేయడానికి గల కారణం ఒకటేనండి. ఏంటంటే చాలామంది ప్యానిక్ అవుతున్నారు. ఏంటంటే అబ్బో కొత్త వైరస్ వచ్చేసింది చైనాలోంచి అది ఇది అని చెప్పేసి, పైగా ఇదేంటి యూఎస్ఏలో కొన్ని పత్రికల్లో కూడా రావడాలు, ఇంకా ఆన్లైన్లో కూడా రావడాలు, కొంతమంది వీడియోలు చేసి పెట్టడాలు ఇన్ని అవుతున్నాయి. ఏ అది అమ్మో ఇదేదో కొత్త వైరస్ వచ్చేస్తుంది, మళ్ళీ China నుంచి ఏదో మొదలెట్టేశారు ఇది ఇది అని చెప్పేసి. సో మీరేంటండి అక్కడ చైనాలో ఉన్న వాళ్ళు కూడా కొంత కొన్ని చోట్ల ప్యానిక్ అవుతున్నారు నిజంగానే, అది అది అవుతుంది. కాకపోతే మీకు తెలియాల్సింది ఒకటేనండి, ఇది కొత్త వైరస్ కాదండి. ఇది ఈబోలా అనేది ఎప్పటి నుంచో ఉంటున్న వైరస్. ఇది వచ్చేసి ఏంటంటే యానిమల్స్ టు హ్యూమన్కి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది అన్నమాట. మెయిన్గా మెయిన్గా ఈ పిచ్చుకలు, అదే పీజియన్స్, వాటి వల్ల ఏంటంటే వాటిని వాళ్ళతో ఆడుకుని ఆ హ్యాండ్స్ సరిగ్గా కడుక్కోబడాలి, ఇలా ఇలా చిన్న చిన్న ఉంటాయన్నమాట. సో వీటి వల్ల ట్రాన్స్ఫర్ అయ్యే వైరస్ అది. అది ఎప్పటి నుంచో ఉంది, ebola virus ఎప్పటి నుంచో ఉంది అది. కాకపోతే మ ఇది కొత్తగా ఎందుకు బయటికి ఇంత ఇంతలాగా అవుతుంది ఏంటంటే ఇది మళ్ళీ ఏమన్నా మ్యూటేట్ అయిందా అంటే కారణం అది కాదండి. చైనాలో అది డీకోడ్ చేశారు. అది అంటే ప్రతిదానికి ఒక కోడ్ ఉంటుంది అన్నమాట. వైరస్ అనేది ఎలా పనిచేస్తుంది అంటే దానికి మ్యూటేషన్ అవుతూ ఉంటుంది. అంటే ఒక షేప్ అంటూ ఉండదు, ఒక షేప్ ఉంటుంది, కొంతకాలం తర్వాత అది మంచిగా వేరే షేప్ను మారిపోతుంది. సో దాన్ని క్యూర్ చేయడం అంటే వల్ల కాని పని. వైరస్ అనేది క్యూర్ ఉండదు దానికి. దానికి ఎప్పటికెప్పుడు దానికి వైరస్ దాని షేప్స్ మారుస్తూ వెళ్తూ ఉంటుంది అన్నమాట. సో దీనివల్ల దాన్ని క్యూర్ చేయలేం. సో అలాంటి ఒక వైరస్ని వాళ్ళని రీక్రియేట్ చేశారు వీళ్ళు, China వాళ్ళు రీక్రియేట్ చేశారు. అంటే మీరు చూసే ఉంటారు, కాపీ కొట్టాలంటారు చూడండి, ఇది కార్లు బైకులు ఏది పడితే అది కాపీ కొడతారు చైనీస్ వాళ్ళు. అలాగే మ్యూటేషన్ కూడా కాపీ కొట్టేశారు. సో ఏంటంటే వీళ్ళు తయారు చేశారు. తయారు చేసే వరకు ఇక్కడ దాకా బాగానే ఉంది. అంటే మేబీ చాలామంది ఇలాగా I mean virus మీద ప్రాక్టికల్స్ చేయడాలు, అంటే రీసెర్చ్ చేయడాలు, ఇదంతా కామన్ విషయమేనండి, ఇదే ఉండదు. కాకపోతే ప్యానిక్ ఎక్కడొచ్చిందంటే Bio ల్యాబ్స్ అని అంటారన్నమాట. Bio ల్యాబ్స్ అసలు ఆఖరికి కరోనా వైరస్ వచ్చింది కూడా Bio ల్యాబ్స్ నుంచే. బయో ల్యాబ్స్లో ఏంటంటే ఫోర్ స్టేజెస్ ఉంటాయి. Grade one biolab, grade two biolab, grade three biolab and grade four biolab. Four biolabs ఉంటాయి అన్నమాట. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క లెవెల్ అన్నమాట. అంటే ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్, అంటే ఫస్ట్ బయోల్యాబ్ అంటే చిన్న నార్మల్, అలా ఏ ఫెసిలిటీస్ ఉండవు, నార్మల్గా ఉంటుంది. సెకండ్ బయోల్యాబ్ అంటే దాని మీద ఇది కొంచెం యావరేజ్, ఓకే. థర్డ్ బయోల్యాబ్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫోర్త్ అంటే ఇంకా అల్ట్రా సూపర్ అన్నమాట, అలా ఉంటుంది అన్నమాట ఫోర్త్ బయోల్యాబ్ వచ్చేసి. అయితే ఇన్ని ఫోర్ బయోల్యాబ్స్ ఏంటంటే మనం ఏదన్నా అంటే WHO వాళ్ళు మనకి ఇస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు కరోనా తీసుకోండి, కరోనా మీద ఏమైనా ఇన్వెస్టిగేషన్ ఏమైనా చేయాలంటే, అదే రీసెర్చ్ ఏమైనా చేయాలంటే ఖచ్చితంగా మీరు ఫోర్త్ బయోలాబ్కి వెళ్ళాలి. ఎందుకంటే దానికి దానికి సంబంధించిన ప్రెసిజన్స్ అంటే కరెక్ట్గా ఏ ప్రాబ్లమ్స్ రాకుండా బయటికి ఏమి వెళ్ళకుండా కరెక్ట్ కట్టుదిట్టంగా ఉంటాయన్నమాట ఏర్పాట్లు. సో అది కరెక్ట్ అయింది. సో వీళ్ళు ఏం చేశారంటే ఈ మెడిసిన్ ఈ ఈ ఈబోలా అనేదాన్ని సెకండ్ బయోల్యాబ్లో చేశారు. సో ఇది ప్యానిక్ క్రియేట్ చేసింది. ఏంటంటే సెకండ్ బయోల్యాబ్ అంటే ఇది ఏమి దానికి ఏమి కరెక్ట్గా అంటే ప్రొటెక్ట్ చేయడానికి ఏమి ఉండవు అన్నమాట. సో దాని మీద కూడా ఒక వైట్ ర్యాట్ మీద చేశారు. అందరూ వైట్ ర్యాట్స్ మీద ఎక్కువ చేస్తారు కదండి, దాని మీద చేశారు. అయితే ఫస్ట్ సిమ్టమ్ బయటకు వచ్చింది ఏంటంటే టూ అంటే ఆ ర్యాట్ వచ్చేసి టూ వీక్స్ ఓల్డ్ మాట. ఫస్ట్ సిమ్టమ్ వచ్చేసి కళ్ళు వాచిపోయాయి. కళ్ళు వాచిపోయి ఇలా ఇలా వస్తాయి, ఇలా ఇలాగ వస్తుంది మ్యూటేషన్ అని దానికి దానికి ఇది ఇది డేంజరస్ అది ఇది అని ఏవో క్రియేట్ చేశారు. కానీ మొత్తానికి ఏంటంటే అది ఏమీ బయటికి వెళ్ళలేదు. జస్ట్ ఇది ఏంటంటే ఈ ఫా ఈ కొన్ని కంపెనీస్ అయ్యి ఇయ్యో అలాగా క్రియేట్ చేసి ప్యానిక్ చేసి జనాల్లో ఏంటంటే అమ్మో ఇప్పటికిప్పుడు వెళ్ళి మెడిసిన్స్ కొనేసుకోవాలి, ఇప్పుడు ఈబోలాకైనా మెడిసిన్స్ ఉన్నాయా, దాని మీద ఇదేం చేసుకోవాలి, ఇప్పుడు దీనికన్నా ఇది ఎక్స్పెన్సివ్ మెడిసిన్ అయి ఉండొచ్చు, ఇది ఇది బాగుండొచ్చు అని చెప్పేసి ఎక్కువ మంది మెడిసిన్స్ కొనేసుకోవడం ప్యానిక్ అయిపోతున్నారండి. చాలామంది చిన్న చిన్న ఫీవర్స్ వచ్చినా కూడా దానికి కూడా ప్యానిక్ అవుతున్నారు. అలాగే మా మా కం అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళందరికీ ఏంటంటే కొంత ఫీవర్స్ వచ్చాయి. ఫీవర్స్ ఇప్పుడు రావడానికి గల కారణం ఏంటంటే క్లైమేటిక్ చేంజింగ్ అండి. అంటే హాట్ నుంచి కోల్డ్కి, కోల్డ్ నుంచి హాట్కి అయినప్పుడు కొన్నిసార్లు ఏంటంటే ఇలాగా ఫీవర్ అనేది రావడం సహజం. సో మీరు దాన్ని దాన్ని ఎక్కువ ఆలోచించకండి. ఏంటంటే అమ్మో నాకు ఫీవర్ వచ్చేసింది, ఇప్పుడు నాకు ఈబోలా వచ్చేసింది, అది వచ్చేసింది, ఇది వచ్చేసింది అని చెప్పేసి ఏంటంటే కొన్ని ఆర్టికల్స్ ఎలా వచ్చాయంటే అమ్మో ఈబోలా కూడా అలాగే బయటకు వచ్చేసిందంట ల్యాబ్ నుంచి, సో చాలా జాగ్రత్తగా ఉండాలి అది ఇది అనేసరికి జనాలు ప్యానిక్ అయిపోయి, మీకు చూపిస్తున్న వీడియో చూడండి, ఆ వీడియోలో ఉన్నట్టుగా జనాలు అలా నుంచున్నారు అన్నమాట లైన్లో. అది దా అంత అంత అలా లైన్లో నుంచుని ఏంటంటే ఓ చెకింగ్ చేసేసుకున్నా, అమ్మో నాకు వచ్చింది ఈబోలానా కాదా, నాకు వచ్చింది ఈబోలానా కాదా. అసలు ఈబోలా బయటకు రాలేదండి, ఎక్కడ ఏమి ప్రాబ్లం జరగలేదు, ఏమీ లేదు అసలు. ఇది అసలు ఒకే ఒకటి ఏంటంటే వీళ్ళు యుఎస్ వాళ్ళు సబ్ ఏంటి పేపర్లో వాటిల్లో ఇలాగ చేశారు అని చెప్పి రావడంతోనూ, దాంతోపాటు ఈ China వాళ్ళు కూడా వాళ్ళ పేపర్లో చెప్పడంలో ఈబోలా మీద మేము రీసెర్చ్ చేసాము, ఇలాగ సెకండ్ గ్రేడ్ ల్యాబ్లో చేసాము, ఓకే ఇది దాని మ్యూటేషన్ ఎలాగవుతుందో కనుక్కున్నామని. ఎందుకంటే వైరస్ అనేది ఎక్కువ మ్యూటేషన్ మ్యూటేషన్ అయ్యి మహా అయితే అది సూపర్ పవర్గా అయిపోద్ది, లేదంటే డిస్ట్రాయ్ అయిపోతుంది. రెండే వ్యూస్గా మ్యూటేట్ అవుతుంది అది. సో వీళ్ళు చెప్పేది ఏంటంటే ఆ దాని మ్యూటేషన్ అవ్వకముందే మేము ముందే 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 మందులని కనిపెట్టేద్దాం, ఎందుకంటే ఇది కరోనా ఇయర్ను వచ్చి లేట్ అయ్యింది కదా అని చెప్పేసి వాళ్ళ వాదన. కానీ ఏదైనా కానీ ప్రస్తుతానికి అయితే మాత్రం ఎవరో ప్యానిక్ అవ్వకండి, అసలు ఏమీ లేదండి బాబు, నిజంగా ఏమీ లేదు. అది బా ల్యాబ్ ర్యాట్స్ బయటకు పారిపోవడాలు లేవు, దాన్ని ఎవరో తినేసి ఎక్కడో వచ్చేసి ఏమీ లేదు. సో ఈబోలా అనేది నార్మల్గా ఇదివరకటి నుంచి ఉంటున్న వైరస్సే.
చిన్నపిల్లలకి ఓల్డ్ పీపుల్కి ఎక్కువ అటాక్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ I mean ఆ బాడీ కొంచెం. నాకు హెల్త్ బాగోట్లేదు కదండి, అంటే జస్ట్ చెకప్స్ అండి. అప్పుడప్పుడు నేను బాగా వీక్ అవుతున్నాను. సో దాని గురించి చెకప్స్ అనేవి హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ ఒక పెద్ద క్యూ ఉందండి. అసలు నేనే షాక్ అయ్యాను, ఏంటి ఇంత పెద్ద క్యూ ఏంట్రా బాబు అని చెప్పి నేను కాసేపు దాకా నేను నేను కారులోనే కూర్చున్నాను అనమాట, క్యూ ఏమైనా తగ్గుద్దేమో అని చెప్పేసి. ఎంత పొద్దున్న వెళ్తే evening దాకా ఉందండి క్యూ, ఇంకా తగ్గేది లేదని అని చెప్పేసి వాళ్ళకి call చేసి, ఒరే నేను చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను కొంచెం చూడండి రా బాబు అని చెప్పేసి మా friends వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి నా గురించి లైన్లో నుంచున్నారన్నమాట.
奖 品选更多，店内有 巧克力、薯 片、奶粉、牛 香肠、蜂蜜、套娃等多 元 化商品，一站 式 购物，零 距离 服务，一 拍卡 免保障，要购物就来鹅品园，鹅品园零食体验超市，欢迎 您的光临。
so అందరూ ఇలా panic అవుతున్నారన్నమాట. నేను చిన్న చిన్నవి వచ్చిన ఈ బోలానా ఈ బోలానని, ఏ బోలా లేదండి.
鹅 品园零食体验超市，让您的中 国吃遍全球，千款零食任由选购，高品 质低价格，限时 优惠，让您选更多。
సో మీరు మాత్రం మీరు మాత్రం కంగారు అయితే పడకండి, ఇలా ప్యానిక్లు మాత్రం కాకండి. ఎందుకంటే చిన్న చిన్న అదే ఏమంటారు భయం అనేది జ్వరం వచ్చినా చంపేద్ది అంటారు చూడు, అలా అన్నమాట.
店内有 巧克力、薯 片、奶粉、牛 香肠、蜂蜜、套娃等多元 化商品，一 站式购物，零距离服务。
so కొంచెం ధైర్యంగా ఉంటే సరిపోద్ది, ఏమి ఉండదండి. వైరస్ అనేది మ్యాక్సిమం అది ఎక్కువ వచ్చేసి చిన్నపిల్లలకన్నా ముసలి వాళ్ళకి వస్తుంది అన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఇమ్యూనిటీ లెవెల్స్ కొంచెం తక్కువ ఉంటాయి కాబట్టి. దాని మించి ఏం లేదండి. ఇది ఫ్యూచర్లో ఏమన్నా అవ్వచ్చేమో అది ఎవరికీ తెలియదు విషయం. అది అది ల్యాబుల్ ఎక్స్పెరిమెంట్స్ అంటే అలాగే ఉంటాయి. కానీ ఇప్పుడైతే మాత్రం ఏమీ లేదండి. అది బయటికి పారిపోవడాలు లేవు, ఏది వైరస్ అనేది వైరస్ అనేది బయటికి స్ప్రెడ్ అవటం అలాంటిది ఏమీ లేవండి. సో ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు, మీరైతే ప్యానిక్ అయితే మాత్రం కాకండి. ఈ వీడియో చేయడానికి గల కారణం ఇదేనండి, ఇంకేం లేదు. సో మీ మీరేమన్నా మీకు కనుక ఏమన్నా ఇది వైరస్ ఏమన్నా ఇలా వచ్చింది అనుకుంటే, ఒకవేళ మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే నన్ను అడగండి, దాని గురించి చెప్తాను. మీరు ఏ మెడిసిన్ తీసుకోవాలో కూడా మీకు చెప్తాను నేను, దాని ప్రాబ్లం ఏం లేదు. అయితే యూట్యూబ్లో కాబట్టి గైడ్లైన్స్ ఫాలో అవుతున్నాను, ఏ మెడిసిన్ గురించి నేనేం మాట్లాడను అండ్ ఏ ట్రీట్మెంట్ గురించి నేనేం చెప్పను. కానీ మీకేమన్నా మీకేమన్నా అమ్మో నాకేమన్నా ఇబోలా ఇదేమన్నా ప్రాబ్లమా, లేదంటే దాని గురించి ఏమన్నా కొంచెం నాకు చెప్పండి అన్న అని చెప్పేసి మీకేమన్నా అనిపిస్తే నాకు చెప్తే మాత్రం నేను ఖచ్చితంగా చేస్తానండి. ఖచ్చితంగా మీకు ఆ రిప్లై ఇస్తాను, నేను మీతో మాట్లాడతాను, ప్రాబ్లం ఏం లేదు. కానీ మీకైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తుంది, ఇది ఏ ప్రాబ్లం కాదండి. ఈ వైరస్ గురించి ఏం ప్యానిక్ ఏం కాకండి, అసలు ఏమీ లేదు దీని గురించి. చైనాలో కూడా అంత నార్మల్గానే ఉంది. ఎవరెవరో ఏయో ఫేక్ ఫేక్ వీడియోస్ అన్నీ పెడుతున్నారు, అంటే చైనాలో వైరస్ వచ్చేసింది, మళ్ళీ అక్కడికి వచ్చేసింది ఇక్కడికి వచ్చేసింది అని ఏం లేదండి. సో మీరైతే ప్యానిక్ అయితే కాకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.